Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేమైతే అసలు అనుకోలే అప్పాలు చేద్దామని. అసలు ఏమైందంటే ఇక ప్రతిసారి ఇక్కడ అప్పాలు స్టవ్ పైన వేస్తే మెత్తగా వస్తాయి, అంతా మంచిగా ఉండే, క్రిస్పీ క్రిస్పీగా రావన్నమాట. అందుకే మేము ఎప్పుడైనా సరే ఊర్లోనే ఏమైనా పండగకి వెళ్ళినప్పుడు అక్కడనే అప్పాలు చేసుకొని తీసుకొచ్చుకుంటాం. కానీ ఈసారి ఏమనుకున్నామంటే ఇక మాకు కొంచెం ఇంటి ముందు ప్లేస్ ఉంది బయట గేట్ కాడ, ఇక అక్కడనే కొంచెం కట్టెల పొయ్యి పెట్టుకొని చేసుకుంటే బాగుంటుంది అనుకొని ఇక కట్టెల పొయ్యి అయితే రెడీ చేసినాము. కట్టెలు తెచ్చినాము, పొయ్యి రెడీ చేసుకున్నాము. మా అమ్మ ఇక పిండి కలుపుతా అని బియ్యం పిండి, కారము, ఉప్పు, నువ్వులు, పల్లీలు, కరివేపాకు, కొంచెం అల్లము అన్నీ ఇక మిక్సీ అన్నీ కలిపి మిక్స్ చేసింది అనమాట. కలుపుతుంది అన్నీ కలిపి ఇక మా ఆయనకి చెప్పింది కొంచెం ఇలా వాటర్ వేసి పిసుకు అని చెప్పింది. ఆయన కూడా మా అమ్మ పిండి కలిపించినాక నీళ్ళు పోసుకొని పిండి పిసికిండు. పిండి పిసికి అందులో మంచిగా అంటే చల్లనీళ్ళు పోయొద్దన్నమాట. అందులో వేడి నీళ్ళు పొయ్యి మీద పెట్టి మస్తు మసలాలి. ఇలా మసిలినాక ఆ నీళ్ళని పిండిలో పోసి పిసికితే పిండి మంచిగా సాఫ్ట్గా స్మూత్గా అవుతుంది. అయినాక వాటిని మంచిగా అంటే స్మూత్ అవుతుంది పిండిగా, అంటే పగలదు పిండి. పిండి పగిలిందంటే ఇక అప్ప మంచిగా రాదు, అప్పాలు కూడా ఇరిగిపోతాయి చేస్తుంటే చేస్తుంటేనే. అందుకని పిండి మంచిగా పిసకాలని చెప్పింది. అందుకోసం ఆయన ఇక పిండిలో వాటర్ పోస్తుంటే చేయబెట్టినకి రాదు కదా, వాటర్ వేడిగా ఉంటాయి కాబట్టి ఫస్ట్ కొంచెం వాటర్ పోసినాక ఆ కట్టెతోని కలుపుతుండు మంచిగా. వాటర్ పోసి కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటా కలుపుకుంటా కలుపుకుంటా పెద్ద బాల్ తయారు చేసిండు అసలు. ఇక నాకు చెప్తుండు, ఈ బాల్ నీకోసమే, ఈ బాల్ కూడా ఎంత మంచి తయారు చేసిన నీకోసం అది ఇది అని మాట్లాడుకుంటా పిసుకుతుండు పిండి. ఇక పిసికినాక పక్కకు పెట్టినాం. ఒక హాఫ్ అన్ అవరు బట్ట కప్పేసి పక్కకు పెట్టినాం అనమాట. మంచిగా పిండి నానుతుంది, ఇట్లా మంచిగా నాని ఎదుగుతుంది అన్నమాట. ఎదుగుతుంది అంటే ఎక్కువ అవుతుంది అని కాదు అర్థము, బాగుంటుంది పిండి మంచిగా అవుతుంది ఇక. అంటే అప్పాలు కూడా బాగా అవుతాయి అని అర్థం. ఆ పిండి పిసుకలోపు పాపం మా ఆయన అలసిపోయినా అని చెప్పిండు. ఎప్పుడు పిసకలే కదా, ఫస్ట్ టైం పిసికిండు అసలు. ఆయన అయితే ఎప్పుడు హెల్ప్ చేయలే మాకు, ఫస్ట్ టైం అప్పాలు చేయడంలో హెల్ప్ చేసిండు, పిండి పిసికిండు. ఇంకా కట్టెల పొయ్యి కూడా ఆయననే రెడీ చేసిండు. మా ఆయన చాలా హెల్ప్ చేస్తాడు మాకు పనులల్లో. అంటే అందరికి చేస్తారేమో కానీ అందరు నాకు తెలీదు, నేనైతే నా సంగతి చెప్తున్నా. ఆయన నేను హెల్ప్ చేస్తే నేను పనిలో చిన్న చిన్నగా నాకంటే ఎక్కువ ఆయననే నాకు అన్ని పనుల్లో అన్నిట్లలో హెల్ప్ చేస్తాడు అనమాట. అన్నిట్లో హెల్ప్ఫుల్గా ఉంటాడు నాకు చాలా. చూడండి బాల్తో ఎట్లా ఆడుతుండో, బాల్ తయారు చేసి ఫుట్బాల్ అనుకుంటుండో ఏమనుకుంటో అసలు పెద్ద బాల్ లాగా తయారు చేసి దాన్ని ఆడుతాడు, దాంతో ఆడుతాడు. ఇక పక్కకు పెట్టిన మా మమ్మీ బయట కట్టెల పొయ్యి మీద కడాయి పెట్టింది. పెట్టి నూనె పోసి వేడి చేస్తుంది అనమాట. నూనె వేడైనాకనే కదా అప్పాలు స్టార్ట్ చేస్తామని నేను మా ఆయన ఇంట్లోనే, మా అమ్మ కట్టెల పొయ్యి మీద నూనె పెట్టి మంట పెట్టి వేడి చేస్తుంది. ఇక బయటికి వెళ్ళి పిండి మళ్ళీ బయట కొంచెం పిసికి మళ్ళీ పిసికింది. పిసికి లడ్డూలు ముద్దలు ముద్దల్లాగా వేసుకున్నాం. ముద్దలు ముద్దల్లాగా వేసుకొని అప్పాల మిషన్ ఉంటుంది అన్నమాట. అప్పాల మిషన్ మీద కవర్ వేసుకొని మెత్తటి కవర్ వేయాలి, మంచి మెత్తటి కవర్ వేయాలి. మెత్తటి కవర్ వేసి దానికి ఆయిల్ రాసి చిన్న చిన్న ముద్దల్లాగా వేసి అలా పెట్టి ఒత్తాలన్నమాట. మిషన్ని ప్రెస్ చేయాలి. మిషన్ ప్రెస్ చేస్తే చిన్న అప్ప రెడీ అవుతుంది. ఇక అప్పని తీసుకొని వెంటనే నూనెలో వేయాలి. వేడి నూనెలో వేస్తే మంచిగా ఇట్లా పొంగుతాయి. పొంగి మంచిగా చూడనీకి ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే ఇక మంచిగా అనిపిస్తుంది చూస్తుంటే. అలా కాల్చుకోవాలి. కాల్చినాక వాటిని తీసి గిన్నెలో వేయాలి. ఇక అప్పాలు రెడీ అయిపోతాయి. ఒక తినే మేము అసలు ఎప్పుడు అప్పాలకు మేము పని చేయకపోదు. మా మమ్మీ వేసుకుంటుండే అప్పాలు, మేము ఎప్పుడు హెల్ప్ చేయలే. ఇప్పుడు ఎట్లయినామంటే తినే స్టేజ్ నుండి చేసే స్టేజ్కి ఎదిగినాం అన్నమాట. మీరు ఎంతమంది ఆ స్టేజ్కి వచ్చారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. అసలు తినడం చాలా ఈజీ, వాటిని చేయాలంటేనే చాలా కష్టం. 4-5 గంటలు టైం పడుతుంది. 4-5 గంటలు కూర్చోవాలి పొయ్యి దగ్గర కూర్చుంటే ఇక లేచేటప్పుడు అయితే భూమి పెట్టుకొని లేవాలి. ఇక నడుములు కాళ్ళు అన్నీ పోతాయి, అంత నొప్పి పెడతాయి అసలు. ఒకప్పుడు తెలియదు అసలు ఇంత కష్టం అని, ఇప్పుడైతే తెలుస్తుంది ఇంత కష్టం ఉంటుందా అప్పాలు చేయడం, ఎంత పని ఉంటుంది, ఇన్ని చేయాలా అనిపిస్తుంది. తినడం చాలా ఈజీ అసలు, ఈజీగా తింటారు చేస్తే, కానీ చేసే వాళ్ళకే తెలుస్తుంది బాధ. అయినా కూడా బాధపడుతూ కూడా ఎందుకు చేస్తారంటే మన ఫ్యామిలీ, మన పిల్లలు, మన ఫ్యామిలీ కోసం అని చేస్తారు. వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే చూడని వాళ్ళు మా వీడియోస్ చూడండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.